అటువంటిది రెండు ఒకటి చేసి సీరియల్ తీశాను మేము కదా విశ్వామిత్రుడు రెండిట్లోనే ఉన్నాడు కదా అవును ఎవరు చేస్తే ఏ ప్రాయంగా లైఫ్లో ఇంకా మనం చేయట టైం లేదు అయిపోయింది అదే లేదు బట్ మీరు మీరు మళ్ళీ యాక్టివ్గానే ఉన్నారు చక్కగా మీరు మళ్ళీ సినిమాలు చెయ్యాలి మీరు మీ అన్ఫుల్ఫిల్డ్ డ్రీమ్స్ లైక్ పాయన్ సీతమ్మ కానీ అలాంటి ఫిల్మ్స్ మీ దగ్గర నుంచి రావాలి యాక్చువల్లీ పాయన్ సీతమ్మ యాక్చువల్లీ అది తీయలేదు సినిమా పూర్తిగా తీయలేదు వాళ్ళకి దొరికినంత మేరకు తీశారు అంతే అది ఒరిజినల్ క్యారెక్టర్ అండి లేకపోతే సీతమ్మ అంటే ఒక ట్రైబల్ లీడర్ భద్రాచలం అవతల ఉంటారు లోపల ఉంటుంది ఆవిడ ఒక ఎయిటీ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల ఆ ఏరియాలో ఉన్న ట్రైబల్స్ అందరికీ ఆవిడ ఆదర్శం అన్ని చెప్తుంది ఆవిడ మంచి చెడ్డ అన్నీ చెప్తాడు ఆవిడకి ఆవిడ కథ తీద్దామని చెప్పేసి మేము ఆవిడ నేనే ఉన్నాయి కదా బేసిక్ ఐడియా ఈజ్ శారద్ గారు శారద్ గారికి ఎవరో చెప్పు పేపర్లు వచ్చింది పేపర్లు వచ్చింది ఓ ఓకే ఓకే అది ఆవిడ ఆశపడి ఆశపడి నన్ను ఎవరు డైరెక్టర్ ఎవరు అని చెప్పేసి అనుకుని అందరిని అడిగితే దౌడస్ వచ్చామని చెప్పేసి ఇలా యూనిక్ సెలెక్షన్ ఉన్నాయి నా లైఫ్లో ఒక ఐదారు ఉన్నాయండి వివేకానంద ఇంటర్నేషనల్ మిషన్ వాళ్ళకి నేను పాటలు రాశాను యుల్ మీ మే సర్ప్రైజ్ పాటలు మరి మరి సినిమాకి ఎందుకు రాయలేదు సినిమా కూడా రాశాడు ఎక్కడ రాశాడు ఎర్రమెలలో రాశాడు ఎర్రమెలెలా సర్ప్రైజ్ అవ్వచ్చు కానీ వాస్తవం అది వాస్తవం లగ్దికి దిగ్గలకి దిగ్గలకి లగ్జిల్ లంబాడు ఇళ్ళ జనక జనక రే తగడ తగ్గి తగ్గ తాళం వేస్తూ తిరగబడరు అమ్మ నువ్వు తిరగబడరు అమ్మ అది పాటల్ బంగారు మాతల్లి భూమి మలచే బండలా భూమి మలచమే దేవుడు సరుగున్నా కొద్దు దేవుడు స్వర్గం నాకొద్దు నీ నవ్వుల పంటలు మాకి బంగారు మాతల్లి ఇది పాట ధవల సత్యం పాట హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో చిన్న అక్షరముకు కూడా కాపీ లేదు ఎవరిది ఓకే తర్వాత రాసానులేదు రెండు మూడు పాటలు రాసాను బట్ ప్రపల్ సైజ్ చేసుకోలేదు అదేలేదు మీరు ఎప్పుడు చాలా అనుజూమింగ్ ఉండేవారు షూటింగ్ లో ఏదో మీ గొడవలో మీరు ఉండేవారు కానీ అవును ఎప్పుడు మీరు ఎవరో మీడియా వాళ్ళు వచ్చారు కనెక్ట్ అవుదాం లేకపోతే ఎవరో వచ్చారు వాళ్ళతో మాట్లాడదాం ఎప్పుడు లేదు చాలా తక్కువ చాలా తక్కువ సో సత్యం గారు అండ్ మా హిట్ టీవీ తరఫున మీరు మళ్ళీ సినిమా నిర్మాణంలోకి సినిమా దర్శకత్వ రంగంలోకి మళ్ళీ రావాలి కొత్త కొత్త థాట్ ను మీరైతే ప్రజెంట్ చేయగలుగుతారు వేరే ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ అన్ని పాత ఏవో రిపీట్ చేసుకుని ఈ క్యాస్టిజం మీద కానివ్వండి మొన్న కూడా ఎవరో ఆ ఈటీవీ విన్లో ఒక సీరియల్లోని అదొక క్యాస్ట్ ప్రాబ్లము బెజవాడికి సంబంధించి వచ్చింది బెజవాడలో ఒక యాక్చువల్లీ దేశాన్ని దేశాన్ని కుదిపేతున్న కుదిపోతున్న ఒక సమస్య నేనే సినిమా నేను ముందుకు మూవ్ అయ్యాను దేశం నాట్ హైదరాబాద్ నాట్ దేశం టోటల్ కంట్రీ టోటల్ నేషన్ టోటల్ నేషన్ ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ దేశంలో ఇప్పుడు జనసేనలో జరుగుతున్నది ఏంటి ఎక్కడ తీసుకెళ్ళగలుదాం అనుకుంటున్నారు ఆయన మోడీ గారు ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు మిగతా బీజేపీ వాళ్ళు ఏ దేశంతో కలుద్దాం అనుకుంటున్నారు వాళ్ళు మరి ఇన్ని జరుగుతూ ఉండంటే ఉన్న హిస్టరీ సంగతి ఏంటి అది ఎక్కడ పెట్టారు దాన్ని బతుకునేవరా దాన్ని మీకు అవసరం లేదా మీకు అవసరం లేని బీజేపీ మీకు అవసరం ఉన్న మిగతా పార్టీలు మీ అవసరం ఉన్న మిగతా జీవితం అదేం కావాలి దానికి ఎవరు జవాబుదారి రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి నా హిస్టరీ ఏంటి నేను ఎక్కడ పుట్టాను ఎవరికి పుట్టాను ఎలా పుట్టాను నా కులం ఏంటి నా మతం ఏంటి ఇవన్నీ వద్దా అండి ఏ వద్దా ఒక సెల్ఫీ లాంటిది పై కొట్టేస్తే చాలా జరకూడదు మనకి కథ ఉంది మనకి ఒక చరిత్ర ఉంది అసలు చెప్పలేనన్న త్యాగాలు ఉన్నాయి ఆ త్యాగాలు అవన్నీ పోవాలి ఎక్కడికి వెళ్ళిపోవాలి నో ఎల్టాకి వెళ్ళదు అని చెప్పేసి మా అది కమౌట్ సార్ కమౌట్ ఆర్ ఇప్పుడు ఇవాళ రేపు అలాంటి కంటెంట్కి కూడా చాలా మంచి రిసెప్షన్ ఉన్నది హిందీలో బోల్డ్ సినిమాలు వస్తున్నాయి అట్లా అలాంటివి అభిషేక్ అగర్వాల్ గారు మేకింగ్ ఫిల్మ్స్ లైక్ కాశ్మీర్ ఫిల్మ్స్ అని ఫైల్స్ అని ఢిల్లీ ఫైల్స్ అని బెంగాల్ ఫైల్స్ దేవేసినటువంటిది నాగేంద్ర గారు ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అన్నమాట అదే కి నోటికి ఈ మధ్యలో ఉన్న గ్యాప్ నేను నువ్వు నా మధ్యలో నీ మధ్యలో నీకోలే నాకు నన్ను తిన్నావయ్యా తిండి తిన్నాను నేను నీకు నీ వడ్లిస్తా దాన్ని బియ్యం చేసుకుని నాకు ఇస్తే నేను అమెరికా బ్యారేజ్ కడతావు చాలా నీ దగ్గర పెట్టుకుంటావు నా దగ్గర ఉండదు ఏంటండి బ్యారేజ్ ఎవరు దబ్బదు కట్టారు ఎవరు సబ్ ఎవరు బాబు సమాధి నేను మీరు అలాంటి కంటెంట్తో బయటకు రావాలి ఇవాళ రేపు ఆడియన్స్ ఆర్ టేకింగ్ ఇట్ లాంగ్వేజెస్ ఒక లాంగ్వేజ్ కాదు అన్నీ రోజున పాన్ ఇండియా అయింది మీలాంటి వెటరన్స్ మీ మీ అప్లికేషన్ అవన్నీ మీడియా గ్రోత్ కి మంచి మంచి ఆలోచన పెట్టారు చాలా మంచి ఇన్స్పిరేషన్ నేను ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఇవ్వలేదు నేను అలాగే ఉంటాను అనుకోండి నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కానీ బట్ చాలా కాలం తర్వాత ఇదే కొంచెం ఎమోషనల్ గా ఉంటాం బికాస్ నేను ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన వాళ్ళ సంగతి పక్కన పెట్టండి కానీ మొదటి నుంచి మిమ్మల్ని నేను చూసినవండి మీ తాలూకా అందరికి భయం ఈయన చేస్తాడు ఏం మాట్లాడేస్తారు ఏంటో అంతకన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ఇప్పుడు ఏంటి చాలా ఏంటి అసలు మాట్లాడడానికి అద్దుపద్దు లేదు మాట్లాడిన దాన్ని వాళ్ళు రిప్రజెంట్ చేసేదానికి అద్దుపద్దు లేదు పెట్టే తమ్నపద్దు లేదు దేనికి లేదు ఎవరు ఏది మాట్లాడేది మాట్లాడుతున్నారు అండ్ పీపుల్ హూ ఆర్ టు పే ఆర్ పే దానికి పెనాల్టీ పే చేయవలసిన వాళ్ళు కూడా చేస్తున్నారు ఫర్ వాట్ ఎవర్ సచిన్ గారు అండ్ రియల్లీ మీలాంటి వాళ్ళ తాలూకా వెటరన్షిప్ మీడియాకి ఇండస్ట్రీకి ఈ రోజున చాలా అవసరం అండ్ సినిమా మన తెలుగు సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయింది ఇండియా వైడ్ ఒక ప్రాబ్లంని ఇండియా వైడ్ చూస్తున్నారు ఒక కంటెంట్ని ఇండియా వైడ్ చూస్తున్నారు ఏదో మన ఆంధ్రాలోనో తెలంగాణలోనో కాదు మన తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు ఆ బేసిక్ ప్రాబ్లం అండి బేసిక్ ప్రాబ్లం కంట్రీలో కంట్రీలో ఉన్న సరే పట్టుకోలేము నిజంగా అలాంటి ఆ సమస్యను మనం సినిమా తీస్తుంటే

మీరు నిలబెట్టుకున్నారు కూడా థ్యాంక్ యూ మచ్ ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఇది ధవల సత్యం గారి తాలూకా మాటలు ఆ నిజాయితీ గాని ఆ నిఖార్స్ అయిన వ్యక్తిత్వపు ఛాయలు గాని మీరు ఆ మాటల ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వినే ఉంటారు అండ్ వాచ్ అండ్ ఎంజాయ్ ఫుల్లీ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి

యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్